Hi friends, welcome to our channel Joy Eshu vlogs. ఈరోజు మీకు ఒక కొత్త రకమైన చెట్టును చూపిస్తున్నాను. ఇది నోని ఫ్రూట్ చెట్టు. నోని ఫ్రూట్ ఎలా ఉంటుందో ఒక్కసారి మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది నోని ఫ్రూట్. ఇది వంద కంటే ఎక్కువ వ్యాధులు నయం చేసే శక్తి ఉంది ఈ నోని ఫ్రూట్కి. నూట యాభైకి పైగా పోషకాలు ఈ నోని ఫ్రూట్లో మనకు అందుతాయి. ఇది ఇమ్యూనిటీ బూస్టర్గా మనం నోని ఫ్రూట్ని చెప్పుకోవచ్చండి. నోని ఫ్రూట్ ద్వారా మనకి రోగ నిరోధక శక్తి అనేది పెరుగుతుంది. త్వరగా బరువు తగ్గాలి అనుకునే వారికి కూడా ఈ నోని ఫ్రూట్ చాలా బాగా ఉపయోగపడుతుంది. షుగర్ని కంట్రోల్లో ఉంచుతుంది ఈ నోని ఫ్రూట్. అనేక రకాల క్యాన్సర్ల నుంచి మనల్ని రక్షించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇప్పుడున్న ప్రజెంట్ కాలంలో క్యాన్సర్ అనేది చాలా ఎక్కువగా వ్యాప్తి చెందుతుంది కదా. ఈ క్యాన్సర్ కారకంగా కూడా ఈ నోని ఫ్రూట్ని చెప్పవచ్చండి. ఇది అన్ని రకాల క్యాన్సర్ నుండి మనల్ని రక్షిస్తుంది. ఆడవారు every month ladies and ladies చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటాం కదా పీరియడ్స్ టైంలో. అలాంటి టైంలో కూడా ఈ నోని ఫ్రూట్ అనేది తీసుకోవడం వల్ల ఆ పీరియడ్స్ ప్రాబ్లమ్స్ కూడా మనల్ని రక్షించవచ్చు. ఈ నోని ఫ్రూట్ అనేది డైరెక్ట్గా తీసుకోకూడదు, ఓన్లీ జ్యూస్ ద్వారా మాత్రమే తీసుకోవాలి. Follow for more Joy Eshu vlogs.